Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? కొత్త ప్రభుత్వం అయితే కనుక అధికారంలోకి రాబోతుంది. ఈ నెల 12వ తారీఖున మన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ సీఎంగాన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారండి. అయితే కనుక ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. వాటిని SUPER SIX పథకాలని కూడా అంటున్నారన్నమాట. ఈ SUPER SIX పథకాల్లో భాగంగానే సిలిండర్ అంటే ఆడవాళ్ళకి సంవత్సరానికి 3 సిలిండర్స్ ఫ్రీగా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. అది ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అమల్లో కూడా రాబోతుందండి. అయితే ఈ 3 సిలిండర్స్కి ఎవరికి వస్తాయి, ఎలా వస్తాయి, దానికి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, ఎలా చేసుకోవాలి, ఆఫ్లైన్లో చేసుకోవాలా, ఆన్లైన్లో చేసుకోవాలా, లేదా మనకి రిజిస్ట్రేషన్ అయిపోయి ఉన్న వాళ్ళైతే ఏం చేయాలి, అవలేని వాళ్ళు ఏం చేయాలి, ఈ డబ్బులు రూపంలో వస్తుందా, సిలిండర్ రూపంలో వస్తుందా, ఈ డౌట్స్ అన్నిటికీ కూడా చెక్ పెడుతూ ఈ వీడియోని ఫుల్ క్లారిటీగా మీకు ఇస్తానండి. సో మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఎంటర్టైన్మెంట్ ఛానల్స్నే కాక మాలాంటి ఛానల్స్ని మీరు సపోర్ట్ చేస్తే కనుక ఇలాంటి ఎన్నో విషయాలు మీ ముందుకు తీసుకురాగలుగుతున్నాను. Please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇవ్వండి. ఆడవాళ్ళకి సంవత్సరానికి 3 సిలిండర్స్ ఫ్రీ. సో ఈ 3 సిలిండర్స్ మనకి రావాలి అంటే ఎలిజిబిలిటీస్ ఏంటి, అర్హత ఏముండాలి, వీటన్నిటి గురించి ఇప్పుడు డీటెయిల్గా చూద్దామండి. అయితే సంవత్సరానికి 3 సిలిండర్స్ అన్నారు కదా, ఈ 3 సిలిండర్స్ ఒకేసారి ఇచ్చేస్తారా అంటే అలా ఇవ్వరమాట అండి. అది 3 విడతలుగా ఇస్తారన్నమాట. 3 విడతలుగా అంటే కనుక 4 నెలలకి ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి 3 సిలిండర్ అనమాట. ఇది ఆల్రెడీ కర్ణాటకలోని నడుస్తూనే ఉందండి ఈ పథకం అయితే కనుక. ఇప్పుడు మన ఏపీకి కూడా వచ్చిందన్నమాట. సో అయితే కనుక ఈ 3 సిలిండర్లు ఫ్రీ ఎలాగ మనకు వస్తాయి అంటే కనుక దానికి ఎలిజిబిలిటీ ఏంటంటే, ఫస్ట్ మీరు ఏ గ్యాస్ అయితే హెచ్పి అయితే హెచ్పి, భారత్ అయితే భారత్, అలాగే మనకి ఇండియన్ అయితే ఇండియన్, ఈ 3 సిలిండర్లు ఏదైనా సరే మీ దగ్గర ఉంటే కనుక వాటికి మీ ఆధార్ని ఈకేవైసీ చేసుకొని ఉండాలన్నమాట అండి. అంటే ఆధార్ బయోమెట్రిక్ అయి ఉండాలి, గ్యాస్కి ఆధార్కి లింక్ చేసుకొని ఉండాలన్నమాట అండి. అలా చేసుకొని ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఫ్రీ గ్యాస్ అన్నది మనకి వస్తుందన్నమాట అండి. అయితే కనుక ఇదివరకు చేసి ఉన్న వాళ్ళైతే కనుక ఇబ్బంది లేదండి. చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దాన్ని ఆన్లైన్లో చేయొచ్చు, ఆఫ్లైన్లో కూడా చేయొచ్చు. అయితే ఆన్లైన్లో ఎలా చేయొచ్చో నేను మీకు వీడియో పెడతాను, చూడండి. దీని కంటిన్యూషన్. ఈ 3 సిలిండర్స్ ఎలా ఇస్తారు సంవత్సరానికి అంటే కనుక 4 నెలలకి ఒక సిలిండర్ చొప్పున, అంటే మనం 2 బుక్ చేసుకుంటామండి, ఆ మూడో సిలిండర్ మనకి ఫ్రీగా వస్తుందన్నమాట. అలాగా 4 నెలలకు ఒకటి చొప్పున సంవత్సరానికి 3 వస్తాయన్నమాట.
అయితే ఇది మనకి రావాలి అంటే కనుక దానికి మొదటి కండిషన్ ఏంటంటే తప్పనిసరిగా గ్యాస్ ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళు ఆధారు బయోమెట్రిక్ ఈకేవైసీ చేసుకుని ఉండి ఉండాలన్నమాట అండి. అంటే గ్యాస్కి ఆధార్ లింక్ అయి ఉండాలన్నమాట అండి. మీరు ఏ గ్యాస్ అంటే హెచ్పి అయితే హెచ్పి, భారత్ అయితే భారత్, ఇండియన్ అయితే ఇండియన్, ఏదైతే మీరు యూజ్ చేస్తున్నారో దానికి మీ ఆధార్ లింక్ అయి ఉండాలన్నమాట అండి. ఆయా ఆధార్కి బయోమెట్రిక్ అయి ఉండాలి, ఆధార్కి బ్యాంక్కి బయోమెట్రిక్ అయి ఉండాలి, ఆధార్కి ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలన్నమాట అండి. ఈ మూడు కరెక్ట్గా ఉంటేనే మీకు ఈ సబ్సిడీ అన్నది మీకు వస్తుంది అన్నమాట అండి. అలాగే మీరు గ్యాస్ సిలిండర్ని ఆన్లైన్లో కూడా మీరు ఈ సబ్సిడీని చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా మీరు చేసుకోవచ్చు అన్నమాట అండి. ఆఫ్లైన్లో చేయాలంటే కనుక మీకు దగ్గరగా ఉన్న మీ ఏజెన్సీస్కి వెళ్ళి, మీ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఆధార్ కార్డుని తీసుకొని వెళ్ళి ఆధార్కి గ్యాస్ సిలిండర్కి లింక్ చేసుకోండి. అలాగే బ్యాంక్తో కూడా లింక్ చేసుకోండి. ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ చేసుకున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి మీకు ఇక మీద సబ్సిడీ అనేది పడుతుందన్నమాట. చూసుకోండి, బ్యాంక్ కూడా ఆధార్ లింక్ అయి ఉండాలి, అలాగే గ్యాస్కి కూడా బయోమెట్రిక్ చేసుకొని ఉండాలి, అలాగే ఆధార్ ఈకేవైసీ కూడా అయి ఉండాలన్నమాట అండి. సో ఇవన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్ళకే ఈ సబ్సిడీ వస్తుంది. అయితే ఈ సబ్సిడీ మనకి ఎలా వస్తుంది అంటే కనుక మీరు గ్యాస్ బుక్ చేశారన్నమాట అండి. సపోజ్ మీరు గ్యాస్ బుక్ చేశారు, బుక్ చేసినప్పుడు మీకు సిలిండర్ ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత మీరు అమౌంట్ పే చేసేయాలి. అమౌంట్ సిలిండర్ ఎంత ఉంటే అంత పే చేసేయండి. పే చేసిన తర్వాత మీకు డెలివరీ అయిన 24 అవర్స్ లోపల మీ అకౌంట్కి మీరు అమౌంట్ ఎంతైతే పే చేశారో అంత అమౌంట్ మీ అకౌంట్కి వచ్చేస్తుంది అనమాట. ఇది ప్రొసీజర్ అనమాట అండి. అంతే కనుక మనకి గ్యాస్ బుక్ చేసేస్తే వచ్చేసి ఫ్రీగా మన డబ్బులు ఇవ్వక్కర్లేదు అని అనుకోకండి. ఫస్ట్ అమౌంట్ పే చేయాలి. అది 24 అవర్స్లో మీ అకౌంట్లోకి మీరు ఎంతైతే పే చేశారో అంత మీకు వచ్చేస్తుంది. అంటే సంవత్సరానికి 3 సార్లు ఇలాగ మీ అకౌంట్కి వస్తుంది అన్నమాట అండి. మనకి మేనిఫెస్టోలో అయితే కనుక అందరు ఆడవాళ్ళకే అని ఉంది, కానీ ఇది ప్రమాణ స్వీకారం తర్వాత ఇది అందరు ఆడవాళ్ళకా లేకపోతే దీనికి ఎలిజిబిలిటీ ఎలా తీస్తారు, దీనికి ఎలిజిబిలిటీ లిస్ట్ని అంటే ఎవరికి సబ్సిడీ ఇస్తారు అన్న విషయాలన్నీ కూడా త్వరలో మనకి వస్తాయండి. సో ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి.
మీ మొబైల్లోని గూగుల్ ఓపెన్ చేసి pmuy.gov.in అని కొట్టండి. అప్పుడు ఇలా మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మీ గ్యాస్ ఇండియానా, భారత, హెచ్పియా ఏదైతే అది దాని మీద క్లిక్ చేయండి. మీకు ఇలా చూపిస్తుంది. అక్కడ న్యూ యూజర్ మీద అంటే కొత్త యూజర్ మీద క్లిక్ చేయగానే మీకు state, district, distributor, consumer number, అలాగే మీ గ్యాస్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ ఇచ్చి ఆ క్యాప్చ కొట్టగానే వెంటనే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వేసి సబ్మిట్ చేయగానే మీకు ఒక అంటే ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ ఫామ్లోని మీ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలన్నమాట అండి. క్రియేట్ చేసుకుని సబ్మిట్ చేయగానే మీ ఈమెయిల్ ఐడికి ఒక యాక్టివేషన్ కీ వెళ్తుంది. అప్పుడు మన మొబైల్ నెంబరు పాస్వర్డ్తో లాగిన్ అయ్యి అప్పుడు మనము లింక్ చేయాల్సి ఉంటుంది. ఇది నా పాత వీడియోలో ఆల్రెడీ పెట్టాను, చూడండి.